హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ శారీస్ కలెక్షన్స్ అయితే ఓన్లీ 200 రూపాయలు మాత్రమే, 200 రూపీస్ మాత్రమే. చూడండి, 200 రూపాయలకి ఇంత మంచి చీర చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. డైలీ వేర్కి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపించేయన్ని 200 రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. సో ఫ్యాబ్రిక్ విషయం అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు డెలివరీ కూడా available ఉందండి. 2 డేస్ కల్లా మీకు వచ్చేస్తుందండి. ఈ శారీ కూడా మీకు 200 రూపాయలు మాత్రమే, కేవలం 200 రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుందండి. ఈ శారీ కూడా మీకు ఓన్లీ 200 రూపీస్ మాత్రమే అండి. ఈ చీర కూడా చాలా బాగుందండి, క్వాలిటీ సో ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. సో ఇది కూడా చూడండి, దీంట్లో ఉన్న 2 కలర్స్ మాత్రమే available ఉన్నాయి. ఓన్లీ 200, 200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చీర చూడండి, ఇది కూడా 200 రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయండి, క్వాలిటీ చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. చూడండి, గుడ్డ క్లాత్ చూడండి, చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. డైలీ వేర్కి చాలా మంచిగా ఉంటాయండి ఈ శారీస్. సో మీకు ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఆ మెసేజ్ చేయండి. ఎక్కడికైనా డెలివరీ available ఉంది. సో తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, తొందరగా వచ్చేస్తుంది. మన పేజ్ అయితే యూట్యూబ్ పేజ్ చాలా ట్రస్టెడ్ పేజ్ అండి. I mean మేము చాలా పంపించామండి డెలివరీస్. సో డెలివరీస్ కూడా available ఉన్నాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. కేవలం 200 రూపాయలు మాత్రమే. ఈ చీర కూడా 200 రూపాయలు మాత్రమే. సో తొందరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాట. సో ఆఫర్ పెట్టాను, ఈ ఆఫర్ తొందరగా మిస్ చేసుకోవద్దు, అందరూ వినియోగించుకోవాలి. మా షాప్ పేరు వచ్చేసి రిషి డ్రెస్సెస్ అండి, మార్కాపురంలో ఉంటుంది. సో మా షాప్కి రండి, పర్చేస్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి, చాలా తక్కువ ప్రైజెస్గా మీకు అందుబాటులో ఉంటాయి. సో మా కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు డైలీ నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఏవైనా శారీస్ నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీకైతే నేను రెస్పాండ్ అవుతాను. సో ఫ్రెండ్స్ తొందరగా బుక్ చేసుకోండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. రిషి డ్రెస్సెస్, మార్కాపూర్ తేరు బజార్ అండి shop address. So first time కనుక మా ఛానల్ మీరు జస్ట్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కింద మటుకు కామెంట్ మటుకు చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది చూస్తున్నారు, ఎంతవరకు మన వీడియోస్ పోతున్నాయి అనేది నాకైతే తెలుస్తుంది. సో నేనైతే అన్నీ గమనిస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్ కింద అయితే కామెంట్ చేయండి. Thank you friends, thank you, bye bye.